Welcome back to Swatantra Focus. Ayodhya నగరంలో రామమందిర నిర్మాణానికి 90వ దశకంలోనే పునాది పడింది. రామమందిర నిర్మాణం కోసం ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడానికి బీజేపీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీ అప్పట్లో దేశవ్యాప్తంగా రథయాత్ర చేపట్టారు. హిందువుల మనోభావాలను గౌరవించి అయోధ్యలో రామమందిర నిర్మాణానికి మద్దతు పలకాలని ముస్లిం మత పెద్దలను అప్పట్లో అద్వానీ కోరడం విశేషం.
అయోధ్య నగరం శ్రీరామచంద్రుడి జన్మస్థలం. సాక్షాత్తు విష్ణువు రూపమైన రామచంద్రుల వారు జన్మించిన ప్రాంతం అయోధ్య. అందుకే యావత్ భారతీయులకు అయోధ్య పరమ పవిత్ర నగరమైంది. ఇంతటి పవిత్రత గల అయోధ్య నగరంలో రామమందిరం నిర్మించాలన్నది భారతీయుల శతాబ్దాల కల. అయోధ్యలో రామమందిరం నిర్మించాలని 90వ దశకంలో భారతీయ జనతా పార్టీ నిర్ణయించుకుంది. ఈ లక్ష్య సాధనలో భాగంగా 1990లో సోమ్నాథ్ నుంచి అయోధ్య వరకు కేంద్ర మాజీ హోంమంత్రి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీ రథయాత్ర చేశారు. అనేక రాష్ట్రాల గుండా ఈ రథయాత్ర సాగింది. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అనుగుణంగా దేశ ప్రజలందరి మద్దతు ప్రోధి చేయడమే రథయాత్ర ప్రధాన లక్ష్యం. అనేక రాష్ట్రాల గుండా ఈ రథయాత్ర సాగింది. రామమందిర నిర్మాణానికి తొలిమెట్టుగా అద్వానీ రథయాత్రను పేర్కొనవచ్చు. 1947 తరువాత భారతదేశ చరిత్రలో అతిపెద్ద ఉద్యమం ఏదైనా ఉంది అంటే అది రామమందిర నిర్మాణ ఉద్యమమే. 500 సంవత్సరాలకు పైగా అయోధ్యలో రామచంద్రుల వారి ఆలయం నిర్మించాలన్నది యావత్ భారతీయుల ఆశయం. చివరకు ప్రధాని నరేంద్ర మోడీ హయాంలో ఈ మహత్తర ఆశయం నెరవేరబోతోంది. అయోధ్యలో అత్యంత కీలకమైన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఈ కార్యక్రమానికి దేశ విదేశాలకు చెందిన అనేక మంది ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. ఈ నేపథ్యంలో 7,000 మందికి పైగా వీవీఐపీలు ఈ అపురూప కార్యక్రమాన్ని కనులారా వీక్షించబోతున్నారు.
1990 సెప్టెంబర్ 25న సోమ్నాథ్ నుంచి అయోధ్య వరకు అద్వానీ రథయాత్ర ప్రారంభమైంది. రామమందిర నిర్మాణానికి పునాది వేసిన అద్వానీ రథయాత్రను సెప్టెంబర్ 25న ప్రారంభించడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. సెప్టెంబర్ 25 దీన్ దయాళ్ జయంతి. ఆ మహనీయుడి జయంతి సందర్భంగా రథయాత్ర ప్రారంభించారు లాల్ కృష్ణ అద్వానీ. మొత్తం 10,000 కిలోమీటర్ల మేర రథయాత్ర చేసి చివరకు అక్టోబర్ 30న అయోధ్య చేరాలన్నది అప్పట్లో లాల్ కృష్ణ అద్వానీ పక్కా ప్రణాళిక. అయోధ్యలో రామమందిర నిర్మాణం అనేది జాతీయ భావనతో ముడిపడి ఉన్న అంశమంటారు అద్వానీ. 1990 నాటి అద్వానీ రథయాత్ర ఆధునిక భారతదేశ చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. ఈ కీలక ఘట్టానికి నాయకత్వం వహించినందుకు తాను ఎంతో సంతోషిస్తున్నానన్నారు లాల్ కృష్ణ అద్వానీ. ఉన్నత విలువలతో కూడిన జీవితం గడపాలన్న భారతీయుల ఆకాంక్షలకు రామచంద్రుల వారు ఒక ఆదర్శమంటారు అద్వానీ. రథయాత్రకు సంబంధించి ఒక విశేషం ఉంది. 1990 నాటి అద్వానీ రథయాత్రలో ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ కూడా పాల్గొన్నారు. అద్వానీ యాత్ర చేసిన రథం వాస్తవానికి ఒక మినీ ట్రక్కు. యాత్ర కోసం ఈ మినీ ట్రక్కును రథంగా రీడిజైన్ చేశారు. రథయాత్ర సందర్భంగా రాత్రిళ్లు మితాహారంతో పాటు ఒక గ్లాస్ పాలు తీసుకునేవారు అద్వానీ. వాహనంపై ప్రత్యేకంగా రూపొందించిన ప్లాట్ఫాంపై నుంచుని ప్రజలనుద్దేశించి అద్వానీ ప్రసంగించేవారు. ఇదిలా ఉంటే అద్వానీ ప్రసంగం కూడా జనాన్ని ఆకట్టుకునేలా ఉంటుంది. 5 నిమిషాలు మించకుండా అద్వానీ ప్రసంగించేవారు. ప్రధానంగా అయోధ్యలో రామమందిర నిర్మాణం ఆవశ్యకత గురించే అద్వానీ ప్రసంగాలుండేవి. అంతకుమించి సాధారణ రాజకీయాలను ఆయన ఎక్కడా ప్రస్తావించేవారు కాదు. అంతేకాదు, అయోధ్య అంశంపై హిందువుల మనోభావాలను గౌరవించాలని ముస్లిం సంఘాల నేతలను కూడా అద్వానీ కోరారు. అయోధ్య రాముణ్ణి మతాలకతీతంగా చూడాలనేవారు అద్వానీ.
రథయాత్ర జరిగిన ప్రతి చోట ప్రజలు అద్వానీకి ఘన స్వాగతం పలికారు. అద్వానీకి, ఆయన బృందానికి నగరంలోని అనేక చోట్ల స్వాగత తోరణాలు కట్టారు. అద్వానీపై పూల వర్షం కురిపించారు. రథయాత్రకు కుల మతాలకతీతంగా మద్దతు లభించింది. అయోధ్య రాముడి మందిర నిర్మాణ ప్రతిపాదనకు ప్రజలు జై కొట్టారు. రామచంద్రుల వారు కేవలం హిందువులకే కాదని యావత్ భారతీయులకు పూజనీయుడని రథయాత్ర తేల్చి చెప్పింది. రథయాత్ర అనుభవాలను అద్వానీ తన ఆత్మకథ my country my లైఫ్లో పూసగుచ్చినట్లు వివరించారు. ఈ నేపథ్యంలో అయోధ్యలోని రామమందిరం భారతీయులందరికీ రామచంద్రుల వారి సద్గుణాలను అలవర్చుకునే స్ఫూర్తి అందిస్తుందని భావిద్దాం.
ఏమైనా ఆధునిక భారతీయ చరిత్రలో ఒక మహోజ్వల ఘట్టం ఆవిష్కారం కానుంది. కొన్ని శతాబ్దాల భారతీయుల కళ సాకారం కాబోతోంది. ఇది ఇవాల్టి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.